మేడారంకు భక్తులు సులువుగా చేరుకునేలా ఆర్టీసీ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంది. ఎన్నడూ లేనంతగా ఈసారి జాతరకు ఏకంగా నాలుగు వేల ప్రత్యేక ఆర్టీసీ బస్సులను ప్రవేశపెట్టింది. రాష్ట్ర రాజధాని హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని యాభై ఒక్క పాయింట్ల నుంచి ఈ బస్సులను తిప్పనున్నారు. అన్ని ప్రధాన నగరాలు, పట్టణాల నుంచి ఈ బస్సులకు మేడారంకు తిరగబోతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు జాతర కోసం మూడు వేల నాలుగు వందల తొంభై ఒక్క బస్సులను ప్రవేశపెట్టగా పదహారు లక్షల ఎనభై రెండు వేల మంది ప్రయాణికులు వినియోగించుకున్నారు. అయితే ఈసారి అంతకంటే ఎక్కువగా భక్తుల రద్దీ ఉండే అవకాశం ఉండటంతో బస్సుల సంఖ్యను కూడా పెంచారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి ఫిబ్రవరి ఒకటో తేదీ వరకు ఈ ప్రత్యేక బస్సులు తిప్పనున్నట్లు టీజీఎస్ ఆర్టీసీ ప్రకటించేసింది. మేడారంలో యాభై ఎకరాల్లో తాత్కాలిక బస్ స్టేషన్ ఏర్పాటైంది. అలాగే తొమ్మిది కిలోమీటర్ల పొడవుతో యాభై క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఈ క్యూ లైన్లలో ఇరవై వేల మంది ఒకేసారి నిలబడొచ్చు. ఇక ప్రయాణికుల కోసం రెస్ట్ రూమ్స్, వేచి ఉండేందుకు కుర్చీలు, అలాగే వాటర్ లాంటి మౌలిక సదుపాయాలను కూడా ఏర్పాటు చేశారు. బస్సుల పార్కింగ్ కోసం ఇరవై ఆరు ఎకరాల్లో ఏర్పాటు చేశారు. ఇక మేడారం జాతరకు తిరిగే ప్రత్యేక బస్సుల్లో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అందుబాటులో ఉంది. ఎక్స్ప్రెస్ బస్సుల్లోనే ఫ్రీ జర్నీ సౌకర్యం మహిళలకు ఉంటుంది. దీనిపై ఎలాంటి ఆందోళన అవసరం లేదని, మహిళలు యథావిధిగా ఉపయోగించుకోవచ్చని ఆర్టీసీ అధికారులు పేర్కొన్నారు.